నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం టూర్ ఊహించని షాక్. ఏందా టూరు, ఏంటా షాకు? ఆయన ప్రవర్తించిన విధానం, మాట్లాడిన మాటలు, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు మాట్లాడే మాటలా, ఏం మాట్లాడారు, దాని గురించి పూర్తి స్థాయి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. జగన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం ఆయన పెట్టిన మెడికల్ కాలేజ్ లెవెన్ క్రోర్స్తో ఇన్వెస్ట్ చేసినటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శనార్థం వైజాగ్లో లెవెన్ ఓ క్లాక్కి ల్యాండ్ అయ్యారు ఎయిర్పోర్ట్లో. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా అరవై మూడు కిలోమీటర్లు ఉన్నటువంటి నర్సీపట్నం యాక్చువల్గా అయితే వన్ అవర్ పట్టేది. పోలీసు వాళ్ళు వివిధ రకాల ఆంక్షల్ని విధించారు. ఆయన సేఫ్టీ, సెక్యూరిటీ, భద్రత ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఆంక్షలన్నింటినీ కూడా యథావిధిగా ఫాలో అవ్వకుండా అతిక్రమించి ఆరు గంటలు ప్రయాణం చేసి రోడ్డు మార్గంలో నర్సీపట్నం చేరుకున్నారు. అయితే మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, జగన్ రెడ్డి గారు అపోజిషన్ హోదా లేని పార్టీకి ఒక అధ్యక్షుడు అయినప్పటికీ ఇప్పుడు ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది, లీగల్గా, లాజికల్గా, టెక్నికల్గా. పర్మిషన్ అసలు ఎందుకు తీసుకోవాలి, అవసరమే లేదు, మేము జగన్ రెడ్డి గారిని నర్సీపట్నం తీసుకెళ్తాం, ఇదే రోడ్డు మార్గంలో తీసుకెళ్తాం అని మాజీ మంత్రి అమర్నాథ్ లాంటి వ్యక్తులు కొంతమంది వ్యాఖ్యానించారు. మనం లీగల్గా ఒకసారి చూసినట్టయితే ఆర్టికల్ వన్ నైంటీ త్రీలో ఏ వ్యక్తి అయినా, ఏ రాజకీయ నాయకుడైనా పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవటానికి ఆయనకి హక్కు, అధికారం ఉంది. వాస్తవమే, we do agree for that. అయినా కూడా శాంతి భద్రతల్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంటుంది, ఆ ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి శాంతి భద్రతలు ఈయనకి రక్షణ, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి. కాబట్టి పోలీసు వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. అది ఇది కార్నర్ మీటింగ్స్ పెట్టొద్దని, ఈ మధ్యకాలంలో తమిళనాడులో జరిగిన దుర్ఘటనని దృష్టిలో పెట్టుకొని కొన్ని సూచనలు, ఈయన పది వెహికల్స్ కంటే ఎక్కువ వెళ్ళొద్దని, మీటింగ్స్ జన సమీకరణ చేయవద్దని రకరకాల ఆంక్షలు పెట్టినప్పటికీ ఎనీవే యథావిధిగా అన్నింటినీ అధిగమించి కొంతమంది జన సమీకరణ చేయటానికి ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా ఈ టూర్ ఏదైతే ఉందో అది నిన్న పెట్టుకోకుండా, అంటే థర్స్డే పెట్టుకోకుండా సాటర్డే పెట్టుకోమని కొంత నాయకులు వానికి సలహా ఇచ్చారు. అయితే సాటర్డే పెడితే మళ్ళీ లెవెన్త్ డేట్ అవుతుంది, అందుకని ఆయన సాటర్డే వద్దు, సాటర్డే పెడితే హాలిడే కదా, జనం కొంత సమీకరణ ఈజీ అవుతుందని కొంత నాయకులు సలహా ఇచ్చినప్పటికీ సాటర్డే మళ్ళీ లెవెన్త్ అవుతుంది వద్దులే, ఇప్పుడు ఆల్రెడీ వైజాగ్లో లెవెన్ ఓ క్లాక్ ల్యాండ్ అయ్యారు, లెవెన్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసిన నర్సీపట్నం పునాదులు దర్శించడానికి వెళ్ళారు, మళ్ళీ సాటర్డే పెడితే లెవెన్త్ అవుతుంది వద్దని ఆయన వద్దన్నట్టుగా తెలియవచ్చింది.
ఏదేమైనా కూడా ఆయన ఆ మొండి గోడలు చూడటానికి పెట్టుకున్న టూరు ఏ విధంగా జరిగింది అని మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే, మొదటి షాక్ ఏంటంటే వైఎస్ఆర్సిపి నెవర్ అగైన్, దళిత ద్రోహి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ సుధాకర్ని హత్య చేశారు. ఆయన కుటుంబానికి క్షమాపణలు చెప్పి నర్సీపట్నంలో ఎంటర్ అవ్వాలి అని ఒక పెద్ద హోల్డింగ్ హోర్డింగ్స్ భారీ ఎత్తున హోర్డింగ్స్ పెట్టారు దారి పొడవునా. ఇది తీవ్రంగా కలతకి గురి చెందేంటుగా అంశం. డాక్టర్ సుధాకర్ విషయం మనం ఒకసారి పరిశీలించినట్టయితే గతంలో కరోనా పీరియడ్లో first wave of corona Jagan Reddy గారు అధికారంలో ఉన్న టైంలో ఆయన నర్సీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న సందర్భంలో గవర్నమెంట్ వాళ్ళు మాస్కులు కూడా ఇవ్వటం లేదు, ఇటువంటి పరిస్థితుల్లో సర్వీస్ ఇవ్వటం కష్టం అని ఆయన ఒక సోషల్ మీడియా వేదికగా ప్రస్తావించినప్పుడు ఆయన్ని తీవ్రంగా హింసించి రోడ్డు మీద బట్టలు ఉప్పదీసి కొట్టి భారీగా పిచ్చి వాడు అన్న ముద్ర వేసి ఆయన మరణానికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవటానికి కారణమైన జగన్ రెడ్డి గారి మీద దళితులకు ఉన్నటువంటి ద్వేషం డాక్టర్ సుధాకర్ కుటుంబానికి సారీ చెప్పి అంటారు. దళితుడు డాక్టర్కి మాస్క్ ఇవ్వలేని మీరు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడటం ఎంతవరకు తగును అని దళిత సంఘాలు, దళితులు అందరూ కూడా మానవ హారంగా పెద్ద ఎత్తున యాజిటేషన్ ఈ జగన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ దర్శనమిచ్చిన సంఘటన ఊహించని మలుపుగా చెప్పవచ్చు. మరి అటువంటి బాధ వాళ్ళు వ్యక్తం చేశారు. అయితే ఉత్తరాంధ్ర పర్యటనకు వచ్చినటువంటి జగన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర గురించి చాలా విషయాలు తెలియజేశారు. అక్కడ ఏర్పాటు చేసిన ప్రెస్ మీడియా వల్ల రకరకాల పేపర్లు అటు ఇటు ఇటు అటు తిప్పుతూ యథావిధిగా ఈ కాలేజీ కనుక పూర్తి అయ్యి ఉండి ఉంటే ఇలా ఉండేది అని ఒక ఇమేజ్ చూపించారు ఇట్లా పట్టుకొని. అవును, పూర్తి అయి ఉంటే అట్లానే ఉంటుంది. మరి ఎందుకు పూర్తి చేయలేదు? లెవెన్ రెడ్డి గారు లెవెన్ క్రోర్స్ ఎందుకు పెట్టారు పెట్టుబడి? పూర్తి చేసేది ఉండే, పూర్తి చేయకుండా పూర్తి అయితే ఇట్లా ఉంటుందని మీ మీద చూపించడం మనకు అర్థం కాదు. మరి ఉత్తరాంధ్ర మీద ఇంత ప్రేమ ఉన్న ఈయన మరి టోటల్గా ఆ ఏరియాలో ఈయన ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు? ఇప్పుడు ఈయన చేసిన దానికి నర్సీపట్నం లెవెన్ క్రోర్స్ అయితే పార్వతీపురం మెడికల్ కాలేజ్ ఆయన అంచనా ప్రకారం ఆరు వందల కోట్లు అయితే కేవలం సున్నా, జీరో జీరో ఇన్వెస్ట్మెంట్, ఏమీ పెట్టలా. ఎందుకు పెట్టలేదు మరి? విజయనగరం మెడికల్ కాలేజ్ ఐదు వందల కోట్లు ఆయన ప్రపోజ్డ్ బడ్జెట్, అందులో eighty four point five one crores మాత్రమే అలాట్ చేశారు. ఎందుకు చేశారు మరి? పాడేరులో గురించి కూడా నిన్న ఆయన మాట్లాడారు. Paderu medical college five hundred crores estimated budget అయితే నూట పదహారు కోట్లు మాత్రమే ఎందుకు పెట్టారు, ఎందుకు పూర్తి చేయలేకపోయారు అనేది ప్రధానమైన అంశం. టోటల్గా two thousand one hundred crores అయితే టూ హండ్రెడ్ ట్వెల్వ్ క్రోర్స్ మాత్రమే ఉత్తరాంధ్రకి సంబంధించిన మెడికల్ కాలేజెస్ మీద ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేశారు? అటువంటిది ఈరోజు ఉత్తరాంధ్ర మీద ప్రేమ వలకబోస్తున్నారు. దాంతోపాటుగా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉత్తరాంధ్రలో ఇన్వెస్ట్ చేయలేదు కూటమి వాళ్ళు, మెడికల్ కాలేజెస్ పూర్తి చేయలేదు అని చెప్తున్నారు. మరి ఈయన ఎందుకు పూర్తి చేయలేదో తెలియదు. అదేవిధంగా అమరావతిలో యాభై వేల ఎకరాలు ఇప్పటికే అక్విజిషన్ చేశారు, ఇంకొక యాభై వేల ఎకరాలు చేస్తారంట. మరి అక్కడ ఇంకా రెండు లక్షల కోట్లు పెట్టుబడి పెడతారంట. అటువంటిది ఉత్తరాంధ్రలో మెడికల్ కాలేజీ ఎందుకు పూర్తి చేయలేదు?
అని అడిగారు. అంటే అమరావతి ప్రాంతానికి, రాజధానికి, ఆంధ్రప్రదేశ్ సెల్ఫ్ సస్టైనబుల్ రాజధాని అమరావతికి ఉత్తరాంధ్ర మెడికల్ కాలేజెస్ ఈయన పూర్తి చేయకుండా వదిలేసిన మొండి గోడలు ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్ లింకప్ పెట్టి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం కాదా? ఇంకొకటి నా సూచన, జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ చాలా అంశాలు ప్రస్తావించారు. ప్రధానంగా నేనేమంటానంటే ఈ జనాల్లో కన్ఫ్యూజ్ చేసే విధంగా ప్రైవేటైజేషన్ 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 అని మాట్లాడుతూ డిఫరెన్స్ ఏంటి అసలు? గవర్నమెంట్ పీపీపీ అంటున్నారు. ఒక సామాన్య ఒక లేమెన్గా జనాలకి అర్థమయ్యే విధంగా ఈయన నిన్నటి సందర్భాన్ని వినియోగించుకుని ఉండి ఉంటే ప్రజలు హర్షించి ఉండి ఉండేవాళ్ళు. ప్రైవేటైజేషన్ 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 అని వీళ్ళు అంటారు, పీపీపీ ప్రైవేటైజేషన్ కాదు అని గవర్నమెంట్ అంటుంది. ఈ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసం, డిఫరెన్స్ ఏంది? Really is it privatization or it is is it P P P అన్న విషయాన్ని ఆయన ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పి ఉండి ఉంటే బాగుండేది, కన్ఫ్యూజన్ లేకుండా. ప్రైవేటైజేషన్ కాదు ఇది. ఈ మోడల్లో ఫార్ములా ఏంది? Design, build, finance, operate and transfer, D B F O T. ఇది successful model in the world. అటువంటి ఫార్ములా ప్రకారం ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి అసెట్స్ మొత్తం కూడా, ప్రభుత్వ అజమాయిషీ ఉంటుంది. ప్రభుత్వంలో ఏదైతే మెడికల్ కాలేజీలో ఉన్న ఫీజు ఉంటుందో సేమ్ ఉంటుంది, ప్రభుత్వంలో ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అవన్నీ సేమ్ ఉంటుంది. మొత్తం సేమ్ యాజ్ it is ఉన్నప్పుడు నిర్వహణ, ఫైనాన్స్ ఆపరేట్ చేసి, ఎస్టాబ్లిష్ చేసి, స్టెబిలైజ్ చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఆఫ్టర్ థర్టీ త్రీ ఇయర్స్ ఇది ప్రైవేటైజేషన్ అని ఎలా అంటారు? ఈయన అర్థమయ్యే విధంగా చెప్పి ఉంటే బాగుండేది. For example, Hyderabad metro train L and T వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు గడిచిన ఏడు సంవత్సరాల నుంచి. సరే, వాళ్ళు ఇంకా ఆపరేట్ చేయలేమన్నారు. తెలంగాణ ప్రభుత్వం వారు దాన్ని టేక్ ఓవర్ చేశారు కదా. అది ప్రైవేటైజేషన్ కాదు కాబట్టే, పీపీపీ మోడల్ కాబట్టి టేక్ ఓవర్ చేశారు. అది ప్రైవేటైజేషన్ అయితే టేక్ ఓవర్ చేయలేరు కదా. ఆ భారతదేశంలో నేషనల్ హైవేస్ అన్నీ పీపీపీ మోడల్లో నిర్మిస్తారు కదా. ఆ నేషనల్ హైవేస్ అన్నీ ఆ నిర్మించిన వాడు ఈయన ప్రైవేట్ అది కాదు కదా. నిన్న గౌరవ ప్రధానమంత్రి గారు నావీ ముంబైలో కొత్త ఎయిర్పోర్ట్ ఇరవై వేల కోట్లతో ఆయన జాతికి అంకితం చేశారు. ఆ గ్రూపు ఎవరికి ప్రైవేటైజేషన్ కాదు కదా, అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ వాళ్ళకి, అదానీ గ్రూప్ వాళ్ళకి ఇచ్చారు. అది సక్సెస్ఫుల్గా నిన్న ప్రధానమంత్రి జాతికి అంకితం చేశారు. మరి అది ప్రైవేటైజేషన్ అని అంటారా వీళ్ళ భాషలో? ఈ డిఫరెన్స్ మీరు ప్రజలకు అర్థమయ్యే విధంగా ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పేది ఉండే, కన్విన్స్ చేసేది ఉండే, ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు జనాన్ని? జగన్ రెడ్డి గారు ఇంతకుముందు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఆయన నర్సీపట్నం వెళ్ళే సందర్భంలో హైకోర్టులో ఒక పిటిషన్ వేయించారు. ఏది ఈ ప్రైవేటైజేషను లేకపోతే ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, ఆ జీవో నంబర్ ఫైవ్ నైన్ జీరోని ఆపేయమని, నిలిపేయమని ఒక పిటిషన్ వేయించారు. ఈయన నర్సీపట్నం వెళ్తున్న సందర్భంలోనే హైకోర్టు వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్లో మెడికల్ కాలేజెస్ని వేరే వాళ్ళకి ఇచ్చేసి డెవలప్ చేస్తే తప్పేంటి? భారతదేశంలో అన్ని గవర్నమెంట్ వాళ్ళ ఆధీనంలో ఫండ్స్ పెట్టి డెవలప్ చేయాలంటే సాధ్యం కాదు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా హైకోర్ట్స్ నిర్మాణాలు, మిగతా బిల్డింగ్స్ నిర్మాణాలు ప్రభుత్వ సొమ్ముతో పూర్తి చేయాలంటే సాధ్యం కాని పరిస్థితి ఉంది. వాటిని కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ ద్వారా పూర్తి చేస్తే త్వరితగతిన డెవలప్ అయిపోద్ది కదా, ఇందులో తప్పేంటి, what is wrong in it అని హైకోర్టు వాళ్ళు మొట్టికాయలు వేశారని నేను అన్నగాని ఖచ్చితంగా జనాలకి అర్థమయ్యే విధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో మెడికల్ కాలేజెస్ నిర్మిస్తే తప్పేంటి, what is wrong in it, ఈ జీవోని మేము క్యాన్సిల్ చేయమని ఒక జడ్జిమెంట్ ఈయన నర్సీపట్నం పర్యటనకు వెళ్తున్న సందర్భంలోనే జరిగినటువంటి విషయం. అయితే ఇంకొక విషయం మనం గమనించినట్టయితే ఈయన వెళ్ళే సందర్భంలో ఆ రూటులో ఆ మార్గంలో తాళ్లపాలెం అనే ఒక చిన్న విలేజ్ జంక్షన్ దగ్గర ఈ జన సమీకరణ చేసిన జనాలు వీళ్ళు పంచే బిర్యానీకి పైసలకి ఎగబడి అక్కడ త్రొక్కిసలాట జరిగి ఆ దుకాణం దగ్గర ఒక లొల్లైన విషయం కూడా కొసమెరుపుగా దీన్ని మనం చూడవచ్చు. ఇక మొండి గోడలతో ఉన్నటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే ఈ కాలేజ్ యాక్చువల్గా అక్కడ అక్కడ ఆ పర్టికులర్ ప్లేస్లో కాకుండా వేరే దగ్గర మొదలు జగన్ రెడ్డి గారు అప్పట్లో ప్రతిపాదించారు ట్వంటీ ట్వంటీ టూలో. అయితే ఆ ప్రతిపాదించిన స్థలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రేణులకు సంబంధించిన ల్యాండ్ ఉంది, వాళ్ళు ఇవ్వటానికి నిరాకరించారు ఆ సందర్భంలో. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మొండి గోడలు ఉన్నాయో ఆ పర్టికులర్ నర్సీపట్నం మెడికల్ కాలేజీలో యాభై రెండు ఎకరాలు సమీకరణ చేసి అక్కడ నిర్మించే ప్రయత్నం చేశారు. గమనించే విషయం ఏంటంటే యాభై రెండు ఎకరాల్లో నలభై ఎకరాలు out of fifty two acres forty acres Telugu Desam party నాయకులకి కార్యకర్తలకి సంబంధించినటువంటి భూమి. దాన్ని నర్సీపట్నం మెడికల్ కాలేజీ కదా, ఏ పార్టీ అయితే ఏంటి, ఈ ఏరియా డెవలప్ అవుతుంది కదా అని అప్పట్లో అయ్యన్న పాత్రుడు గారు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన నలభై ఎకరాల భూమిని కాలేజీకి ఇవ్వటానికి ఒప్పించి సహకరించి సపోర్ట్ చేశాడు అన్న విషయం కూడా నిన్న జగన్ రెడ్డి గారు పబ్లిక్లో చెప్పుంటే బాగుంటుండే. ఇంకా జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ నిన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు, దాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటా అన్నారు. దీని మీద మనం కొద్దిగా విశ్లేషణ చేయాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్న అంశం జగన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో అధికారంలో ఉన్న జగన్ రెడ్డి గారు దానికి మద్దతు పలికారు, వ్యతిరేకించలేదు. రైటా రాంగా? ఎందుకు వ్యతిరేకించలేదు? మద్దతు పలికిన మాట వాస్తవం కాదా? అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ఒక బీజేపీ పార్టీ డెసిషన్ తీసుకుంటే ఈయన వ్యతిరేకిస్తే ఈ కేసుల మీద ప్రభావం పడుతుంది, ఆ శుభాశిష్యులు ఈయనకు ఉండవు అన్న భయంతో సప్పుడు చేయకుండా సహకరించి ఈరోజు ప్రతిపక్ష హోదాలైన జగన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకం అన్నారు. అంటే ఈయన ఇప్పుడు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా బీజేపీతో సెంట్రల్ గవర్నమెంట్తో ఫైట్ చేస్తాడు? ఎలా చేస్తాడు? ఇప్పుడు కూటమి వాళ్ళు కానీ సెంట్రల్లో ఉన్న కూటమి కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యము అని ఒక పక్కన పదే పదే చెప్తా ఉంటే ఈయన మళ్ళీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రస్తావన నిన్న తీసుకురావటం ఎంతవరకు సమంజసం? ప్రైవేటీకరణ చెయ్యమని చెప్తూనే eleven thousand four hundred forty crores central government వాళ్ళు పునరుజ్జీవన ప్యాకేజీ అలాట్మెంట్ చేసిన విషయం మనం చూసాం. పదే పదే చెప్తుంటే ఈయన ప్రైవేటీకరణ అగెనెస్ట్ అని మాట్లాడాడు. ఇక్కడ ఇంకొక అంశం నేను ప్రస్తావిస్తాను. రీసెంట్గా జరిగిన మండలి సమావేశాల్లో, ఎమ్మెల్సీ సమావేశాల్లో ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపినందుకు కేంద్రానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని పాస్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండలిలో. అంటే మండలిలో సెంట్రల్ గవర్నమెంట్కి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆపినందుకు ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ నిన్న రోడ్డు షోలో ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఆపేస్తానని మాట్లాడతారా? ఇది ఏ విధంగా ద్వంద్వ వైఖరి? ఆ పార్టీకి సం ఇంకో క్వశ్చన్, ఆ పార్టీకి సంబంధించిన నాయకులుగా చెప్పబడుతున్న కన్నబాబు నిన్న మాట్లాడుతూ పోలీసు వాళ్ళు భద్రత కల్పించటంలో ఫెయిల్ అయ్యారు అని ఒక మాట మాట్లాడి మళ్ళీ వెంటనే మూడు వేల మంది పోలీసులను ఇక్కడ దించారు అని మళ్ళీ అంటాడు. మరి ఈ రెండింటికి ఏందో మనకు అర్థం కాదు. అయినప్పటికీ మనం ఏమంటామంటే ఈయన పదే పదే ప్రైవేటైజేషన్ అంటున్నారు కదా, గతంలో YS Jagan రెడ్డి గారు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ వైద్యం పేదలకి అందాలన్న ఒక సత్సంకల్పం సంకల్పాన్ని అభినందించాలన్నో డౌట్ ఇన్ it. కానీ అదే కొంతమంది వాళ్ళకి తెలిసిన వాళ్ళ మనుషులుగా చెప్పబడుతున్న కార్పొరేట్ హాస్పిటల్కి లబ్ధి జరగటం కోసం ఆ హాస్పిటల్స్ని టైఅప్ చేసి ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టి ఈ విధంగా పేదలకు లబ్ధి చేయటం కంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే సదుపాయాలు పెంచి ఈ ఫెసిలిటీస్ని గవర్నమెంట్ హాస్పిటల్లో కల్పించి ఉండటం ఫేజ్డ్ వైజ్గా, అఫ్కోర్స్ ఒకేసారిగా సాధ్యం కాకపోవచ్చు, ఫండ్స్ కన్స్ట్రైంట్ ఉండదు కాబట్టి ఫేజ్డ్ వైజ్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ డెవలప్ చేసి ఈ సదుపాయాన్ని పేదలకు అందించే సదుపాయం అక్కడ పెట్టి ఉండి డెవలప్ చేసి ఉండి ఉంటే బాగుంటుండెను కదా అనేది నా క్వశ్చన్. ఇంకొక సందర్భం మనం గమనించినట్టయితే నిన్న ఆయన మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళు సమీకరించిన జనం C M Jagan C M Jagan slogans, అది సందర్భానుచితంగా ఉన్నాయా? ఆయన పర్పస్ ఏంటి, పర్పస్ ఆఫ్ విజిట్ ఏంటి మొండిగోడను చూడటానికి? మరి అక్కడ సీఎం జగన్ సీఎం జగన్ అని ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంకొక విషయం ఆయన ప్రస్తావిస్తూ నేను పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చా అన్నాడు. ఈయన ఎక్కడ తీసుకొచ్చాడు? అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండెడ్ స్కీమ్. వాళ్ళు ఫండ్ చేస్తూ స్కీమ్ పెడితే అందులో పదిహేను వందల యాభై కోట్లు వాళ్ళు ఇచ్చిన ఫండ్తో పెడుతూ నేను పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చా అని మాట్లాడతాడు. ఏమి ద్వంద్వ వైఖరి, మనకు అర్థం కాని విషయం.
మనం ప్రధానంగా ఈయన నిన్న పర్యటన విషయాల్లో ఇన్ని రకాల షాకులు ఉన్నప్పటికీ మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే నేనేమంటానంటే ప్రభుత్వ మెడికల్ కాలేజెస్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ని కేటాయిస్తూ, అంటే ప్రైవేటు వ్యక్తులకి ప్రైవేటుగా కేటాయిస్తూ G O number one zero seven, one zero eight and one thirty three జీవోలు తీసుకొచ్చింది జగన్ రెడ్డి గారు కాదా? మరి ఆ విధంగా ప్రైవేటుకి ఎందుకు సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ కేటాయిస్తూ తీసుకొచ్చాడు? ఇంకొక విషయం అంటే ఈయన ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వచ్చినప్పుడు ఆ కాలేజెస్ ఎందుకు కట్టకుండా వదిలేశాడు, ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయలేదు? అదేవిధంగా నాలుగు సంవత్సరాల్లో ఈయన కంప్లీట్ చేసింది ఎయిటీన్ పర్సెంటే. అదే ఇదే రేంజ్ ఆఫ్ వర్క్ ప్రోగ్రెస్లో వెళ్తే ఈ ఇంకా పదిహేను సంవత్సరాలు పడుతుంది పదిహేడు మెడికల్ కాలేజెస్ కంప్లీట్ చేయడానికి. అది మంచిదా, లేకపోతే పీపీపీ మోడల్లో త్వరితగతిన అకాడమిక్ ఇయర్ ట్వంటీ సెవెన్ twenty ఎయిట్కి అందుబాటులోకి తీసుకురావడం మంచిదా అనేది మనం ఒకసారి ఆలోచించాలా. ఎందుకంటే ఏళ్ళు గడిచే కొంది పదిహేడు వందల యాభై మెడికల్ సీట్లు మరుగున పడే ప్రమాదం ఉంది. అది మనకు నష్టం కాదా? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ ద్వారా ఎడిషనల్గా నూట పది సీట్లు, ప్రైవేట్ కోటాలో నూట పది సీట్లు, టోటల్గా రెండు వందల ఇరవై సీట్లు లబ్ధి పొందటం ఈయన ఎందుకు హర్షించలేకపోతున్నాడు? ఫీజు కూడా సేమ్ ఉంటుంది కాబట్టి, ఫెసిలిటీస్ సేమ్ ఉంటాయి కాబట్టి ఈయనకు వచ్చిన ఇబ్బంది ఏంది? కర్ణాటకలో పన్నెండు మెడికల్ కాలేజెస్, ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్లో ఉన్నాయి. మరి అది సక్సెస్ అయిన విషయం ఈయనకి తెలుసా తెలీదా? ఇంకొక విషయం మనం ఒకసారి గమనించినట్టయితే ఆంధ్రప్రదేశ్లో జేగురుపాడులో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక విద్యుత్ ప్లాంట్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇచ్చి డెవలప్ చేసి ఈ రోజున after completion of thirty three years దాన్ని గవర్నమెంట్ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్న సందర్భం ఒక ఎగ్జాంపుల్ అయితే, అన్నిటికంటే ముఖ్యంగా నీతి ఆయోగ్ సెంట్రల్ గవర్నమెంట్ నేతృత్వంలో ఆర్గనైజేషన్ ఒక సంస్థ వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య ప్రమాణాల్లో నాలుగో స్థానం ఉంది. జగన్ రెడ్డి గారు రాకముందు, జగన్ రెడ్డి గారు లెవెన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత two thousand nineteen twenty four ఆ కాలంలో నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వైద్యం ఆరోగ్యం విషయంలో ఆంధ్రప్రదేశ్ పదో స్థానానికి వచ్చింది, దిగజారిపోయింది. నాలుగో స్థానంలో ఉన్నది పదో స్థానంలోకి వచ్చింది వైద్యం ఆరోగ్యం విషయంలో. ఇది డేటాబేస్ నీతి ఆయోగ్. మరి ఈ విధంగా పెర్ఫార్మెన్స్ ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు ఈరోజు మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అది ఏ విధంగా సమంజసం మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలా. అందుకే నిన్న దళితుల విషయం కానీ, హైకోర్టులో జడ్జిమెంట్ విషయం కానీ, అక్కడ ప్రజల ఆదరణ విషయం కానీ, జగన్ రెడ్డి గారు చేసిన పలు కామెంట్స్ విషయం కానీ సందర్భోచితంగా లేదు. అయినప్పటికీ ఈ అన్ని అంశాల మీద ఆయన అసెంబ్లీలోకి వెళ్ళి నిలదీసి ఉండుంటే ప్రజలు బాగా హర్షించి ఉండి ఉండేవాళ్ళు అనే విషయాన్ని ప్రజలు జాగ్రత్తగా గమనిస్తున్నారు.
ఈ వీడియో మీద నేనేమన్నా మిస్ అయితే మీ కామెంట్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ పర్యటనల ద్వారా ఆయనకి నష్టమే జరుగుతుంది కానీ ఇటువంటి వాటి వల్ల ప్రజల్లోకి ఆకట్టుకునే విధంగా జరగటం లేదనేది నా ప్రధానమైన సూచన. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.